నమస్తే. మనము త్రిపుర రహస్యం గురించి మాట్లాడుకుంటున్నాము. ఈరోజు సిక్స్త్ చాప్టర్ మనం బిగిన్ చేసుకోవాలి. ఫిఫ్త్ వరకు ఏం చెప్తున్నాడు? యాక్చువల్గా త్రిపుర రహస్యం నిజం చెప్పాలంటే నబ్బా ఏ పుస్తకం తీసుకున్నా ఏదన్నా పరిశీలించినా నిరాకారమైనటువంటి ఒకే ఒక శక్తి నుంచే సర్వం వచ్చింది. ఆ వచ్చినటువంటి సర్వంలో అదంతా కూడా ప్రకృతి. ఈ ప్రకృతిలో ముఖ్యంగా డామినేట్ చేస్తున్నది ఏంటంటే మన బుద్ధి, మన తెలివితేటలు. ఈ బుద్ధిని తెలివితేటల్ని అనవసరం విషయాలన్నిటి మీద పెట్టి మనం ఘర్షణ పడుతున్నాము. ఈ అనవసర విషయాల్లో నుంచి తీసి తీసుకొని వచ్చేసేసి అవసరమైనది అంటే ఏంటి, ఉన్నది ఒకే ఒక తత్వం అనేటువంటి విషయంగా ఒకే ఆలోచన మీద కనుక మనసు నిలబెట్టగలిగితే మనం ఏ పని చేయదలుచుకుంటే మన మనస్సు ఆ పని మీద నిలబడుతుందబ్బా. అప్పుడు ఎట్లా ఉంటాం మనం? జరిగిపోయిన విషయాల గురించి విశ్లేషణ చేయం, జరగబోయే వాటి గురించి మనం భయపడం. ప్రస్తుతంలో మనకి పరమాత్మ తత్వం ఇచ్చినటువంటి ఏ పని అయితే ఆ పని మనం హండ్రెడ్ పర్సెంట్ ఉండి మనం దాన్ని నిర్వర్తించగల నిర్వర్తించడం జరుగుతుంది ఈ శరీరం ద్వారా. నిజం చెప్పాలంటే ఈ శరీరాన్ని మనం ఎలా ట్యూన్ చేసుకొని మన మనసుకు వస్తున్నటువంటి అనుభవాలలో నేర్చుకుంటూ ఆనందంగా ఉంటూ ఎలా ముందుకెళ్ళాలనో చెప్పారబ్బా మహానుభావులు. అంతకంటే ఇక్కడ కూడా ఏమీ లేదు. యాక్చువల్గా చెప్పాలంటే భగవద్గీతకి త్రిపుర రహస్యానికి పిసరంత కూడా తేడా లేదు. కాకపోతే ఏంటంటే భాష, టాపిక్స్, మనుషులు మారిపోయారు. ఇప్పుడు మనకి ఇక్కడ ఏం చెప్పాడు త్రిపుర రహస్యంలో? యాక్చువల్గా సరే మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అవతారం అయినటువంటి ప్రాసెస్ అయినటువంటి ఆ మహానుభావుడు దత్తాత్రేయుడు బోధించాడు. సారీ దత్తాత్రేయుడు మన పరశురాముడు బోధించాడు, పరశురాముడు సుబేధనుడు బోధించాడు, సుబేధనుడు ఈ పుస్తకం రాసి ఇది మన ఆయన ఎవరికి దత్ నారద మహర్షికి చెప్తూ వివరించడం జరుగుతోంది. కాకపోతే ఇంకా ఏం చేశాడు, మనందరికీ తేలికగా అర్థం అవ్వాలని మన భౌతికంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులని మనకి టచ్ చేస్తూ కథల రూపంలో చెప్పటం జరిగింది. ముఖ్యంగా చెప్పింది ఏంటి, మనం ఎంత కర్మ అనుష్ఠానం చేసినా, ఆ తర్వాత ఎంత మనం భక్తిగా ఉన్నా, ఆ తర్వాత మనం ఎంత యోగం చేసినా అల్టిమేట్ ఏంటి, మనల్ని మనం విచారణ చేసుకుంటూ సత్యం ఎక్కడుంది, సత్యం తెలుసుకోవటంలో నా పాత్ర ఏంది, నా మనసు ఎలా పోతుంది, నేను హ్యాపీగా ఉన్నానా లేదా, నా చుట్టుపక్కల విషయాలకు నేను ఎంత విలువిస్తున్నాను, పరమాత్మ తత్వానికి ఎంత విలువిస్తున్నాను అనేటువంటి విషయాన్ని విచారణగా చెప్పటం జరిగింది. అన్లెస్ అండ్ అంటిల్ మనల్ని మనం విచారణ చేసుకుందే మనం చేస్తున్నది చాలా మంచి పనులు, మనంత గొప్పవాళ్ళు లేరు అని బావిలో కప్పలాగా అందులోనే పడుంటామని ఆ మహానుభావులు చెప్పటం జరిగింది. అవన్నీ వాళ్ళు వాడినవే. తర్వాత ఏంటి, భౌతికంగా మనకి ఎన్ని సమస్యలు వచ్చినా ఒక గాడిద ఎలా అయితే వంద నూట యాభై దెబ్బలు తిని కూడా ఆ భౌతికంగా విషయాలకి ఎలా పరిగెడుతుందో అలానే మనం కూడా ఉంటామన్నట్టు చెప్పటం జరిగింది. అంటే అల్టిమేట్కి ఏంటి, మన బుద్ధికి వివేకం వైరాగ్యం తెచ్చుకోవాలి అంటే ఒకే ఒక మార్గం విచారణ.
ఈ విచారణ జరగాలంటే ఎట్లా? మనం మనం ఏ కంపెనీకి వెళితే, అంటే ఏ ఎన్విరాన్మెంట్కి వెళ్తే మనం అలా తయారవుతాము. అందుకని సత్సంగ్ అనేది చాలా ముఖ్యము. నువ్వు విచారణ చేయడానికి కా కారణం కూడా ఎవరైనా చెప్పిన మంచి మా మాటలే. అలా మంచి మాటలు నువ్వు విన్న తర్వాత నువ్వు ఏది చేద్దాం అనుకున్నావో ఆ కంపెనీని నువ్వు ఎన్నుకోవాలి అని సత్సంగులో చెప్పి, మంచి కంపెనీ వల్ల మనిషి ఎలా ముందుకు వెళతాడు, నెగటివ్ కంపెనీ వల్ల ఎలా వెనక్కి వెళతాడు అని ఇక్కడ నాలుగు ఐదు చాప్టర్స్లో మనకి చెప్పటం జరిగింది. మంచి కంపెనీ ఎవరు? హేమలేఖ చాలా వండర్ఫుల్ వ్యక్తి, భార్య, జ్ఞాని. ఆమె ఆయనకి ఇదిగోనయ్యా భౌతిక విషయాలు నువ్వు సాధించేది ఏం లేదు, ఇవేం పర్మనెంట్గా ఉండవు, ఇబ్బంది పడతావు అన్న తర్వాత ఆయనకి కొంచెం విచారణ స్టార్ట్ అయింది. ఆ విచారణ స్టార్ట్ అయిన తర్వాత ఆయనకు ఆమె ఒక కథ చెప్పింది. ఏంటి? నా తల్లి అంటే నా నా శుద్ధ చైతన్యం నాలో నుంచి మనం వస్తే నా దగ్గరే ఉన్నటువంటి నా దగ్గర అదే శుద్ధ చైతన్యం ఉంది, కాకపోతే నా తల్లి నాకు ఒక బుద్ధిని కూడా ఇచ్చింది, ఆ బుద్ధి నాకు చాలా ఇష్టము. ఈ బుద్ధి వెళ్ళి నేను ఎప్పటి ఎప్పటి నుంచో వేసుకున్నటువంటి నా జ్ఞాపకాల వల్ల ఆ అజ్ఞానంతో ఆ తర్వాత నేను మోహాన్ని పెంచుకొని, ఆ తర్వాత నా మనసు అస్థిరంగా ఉండి చపలత్వంగా ఉండి ఆశ పెంచుకొని, ఆ తర్వాత తిరిగి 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 ఇదే సత్యం అనుకొని, తర్వాత ఇంద్రియాలన్నీ ఉపయోగించుకుంటూ ఒక్కొక్క ఇంద్రియంతో ఒక్కొక్క ఆనందాన్ని అనుభవిస్తూ చివరికి ఈ ఇంద్రియాలు, నా మనసు, నా బుద్ధి, నా జ్ఞానంతో ఒక నేను ఒక గృహాన్ని కట్టుకొని ఆ ప్రాణం పెట్టుకొని, ఈ ప్రాణం ఏంటి పాపం, ఈ జ్ఞాన ఈ జ్ఞానం దగ్గర నుంచి ప్రాణం కాస్త ఆ శక్తిని గ్రహిస్తూ ప్రాణం మనని కాపాడుతున్నా ఇంకా అర్థం కాకుండా మళ్ళీ తిరిగి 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 ఆ కోరికలు తీరక క్రోధము తీరితే ఆశతోటి మనం బోలెడు పురాలను నిర్మించుకుంటూ పోతున్నాం అన్నట్టు చెప్పటం జరిగింది. ఆ మహానుభావులు అంటే ఏంటి అర్థం ఏంటి? భగవతత్వం యొక్క శక్తి మన దగ్గర ఉన్నటువంటి శక్తి తేడా కాదు, కాకపోతే మన దగ్గర ఉన్నటువంటి మన బుద్ధితోటి ఇదంతా సృష్టించుకొని వెళుతున్నాము. ఈ మన బుద్ధికి మన సృష్టికి ఆ నిరాకారమైనటువంటి భగవతత్వానికి పీసరంతా కూడా సంబంధం లేదు. అంటే మన సమస్యలో నుంచి మనమే బయటపడాలి తప్ప మన ఎవరు బయటపడేసి పడేవాళ్ళు లేరు. అలా బయటపడాలంటే మనం ఏం చేయాలి? కొద్దో గొప్ప మనం మంచిగా ఆలోచించడం అలవాటు చేయాలి. అలవాటు చేసిన తర్వాత ఇది నాకు సంబంధించింది కాదు అని విషయ వాసనల మీద పాయి విష విషాలుగా తీసుకోమంటున్నాడు. ఉంటాయి విషయాలు, శరీరం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, మనసు ఉన్నంత వరకు కోరికలు ఏం పోవు. కోరికంటే పెద్ద పెద్ద కోరికలు కాకపోయినా చిన్న చిన్నగా టయానికి ఆహారం తీసుకోవాలనో లేకపోతే మనాతనానో ఉంటాయి. కాకపోతే అవి మన ఇబ్బంది పెట్టకుండా ఉండేటువంటి స్థితిగా మన మనసును తీసుకురావాలి అంటే మన బుద్ధికి మన మన వివేకం వైరాగ్యం రావాలి. ఎప్పుడైతే బుద్ధికి వివేకం వచ్చిందో లోపల లోపల అదే ఘర్షణ పడి ఇది కాదు ఇది కాదు ఇంకేదో ఉంది అనేటువంటి విషయం ఎప్పుడైతే వెతకటం మొదలు పెడుతుందో హ్యాపీగా ప్రశాంతంగా ఆ భగవతత్వంతో ఉండడం జరుగుతుంది. ప్రయాణం మొదలైన విషయం వెంటనే జరుగుతుంది అన్నట్టు చెప్పటం జరిగింది. సరే, ఇప్పుడు ఆరో చాప్టర్లో ఏంటి? ఆరో చాప్టర్లో మళ్ళీ వస్తాడు భర్త భార్య సంవా సంభాషణ మొదలవుతుంది. హేమలేఖ, నువ్వు యాక్చువల్గా ఇంత బుడ్డదానివి, అంటే నీకు ఇప్పుడే యవ్వనం వచ్చింది, నువ్వేం పెద్ద ముసలిదానివి కాదు, కాకపోతే నీకెన్నో జన్మలు జరిగిన జరిగిపోయినట్టు అన్నీ నీకే తెలిసినట్టు మా అమ్మ, నేను, నా బుద్ధి, నా ఫ్రెండు, ఆ తర్వాత నా నా అజ్ఞానం, ఆ తర్వాత దీనికి అనుగుణంగా మూఢత్వం, మళ్ళీ మనస్సు, మళ్ళీ ఇంకోటి ఏంటి అస్థిరత, మళ్ళీ చపలత్వం, మళ్ళీ ఆశ, మళ్ళీ జ్వాలాముఖి, మళ్ళీ ఏంటి చెడ్డ పేరు తెచ్చుకోవటం, ఆ తర్వాత ప్రాణం కాపాడుతూ ఉండడం, పురాలు తయారు చేసుకోవటం, ఇంద్రియాలకు స్ట్రెంగ్త్నివ్వడం. ఇన్ని కథలు చెప్పావు కదా, ఇవన్నీ ఎవరు నమ్ముతారు? నమ్మ నమ్మ నమ్మినట్టుగా నాకు అనిపించటం లేదు. ఎందుకంటే ఒక నువ్వు చెప్పిన కథ ఎలా ఉందంటే, ఒక గొడ్రాలకి, అంటే అసలు ఈవిడికి పిల్లలే పుట్టరు పో అన్న ఆవిడికి ముగ్గురు పిల్లలు పుట్టి ఈ ప్రపంచాన్నంతా పరిపాలిస్తున్నట్టుగా నువ్వు చూపిస్తున్నట్టుగా నాకు అనిపించింది తప్ప ఇది నాకు నమ్మాలనిపించట్లేదు అంటాడు. అప్పుడు ఏమనుకుంటుంది, మంచి పనైంది నీకు, ఇప్పుడు నువ్వు ఈ క్వశ్చన్ వేశావు అంటే నీకు విషయం అర్థమవుతుంది. నీకు ఇప్పుడు నేను నిన్న చెప్పిన కథ నేను అంతకుముందు ఒకసారి విన్నా, నాకు కూడా ఏందో ఎందుకు పిచ్చిగా ఉంది అసలు, పైగా ఇంత చండాలంగా చెప్పారేంది అని అనుకున్నా. నాకు ఎప్పుడైతే వినాలి అర్థం చేసుకోవాలి అనే భావం వచ్చిందో, ఓహో ఈ చెప్పిన భాష ఇది కదా, దీనికి కదా అప్లై అవుతుంది అనేటువంటి విషయం నాకు నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చిందంటే నాకు విషయం అర్థమైంది. అంటే ఈమె కూడా ఏముంటుంది, పర్వాలే నీకు విషయం అర్థమైంది, అర్థమవుతుందంటే నువ్వు దారిలోకి వస్తున్నావు. దారిలోకి వస్తున్నావు అంటే అర్థం ఏంటి అంటే నీకు అని చెప్తుంది. ఇక్కడ ఇక్కడ ఏం చెప్తారంటే వాళ్ళు ఋషులు, ఇప్పుడు ఒకళ్ళ ఇప్పుడు ఎంతసేపటికి కూడా మనం సమాధానం చెప్పాల్సింది మనిషి యొక్క మనిషి వేసిన ప్రశ్నకు అనుగుణంగా చెప్పాలి. కానీ మనకి బోలెడు తెలిసిందని చెప్పినా పాపం వాళ్ళకి అర్థం కాదు. అలాగే ఇప్పుడు యూట్యూబ్ ఇది ఓపెన్ చేసినా ఏమంటారు, ఏం మాకేం అర్థం కావట్లేదు పోండి అనేస్తారు. ఏదో మన మీద గౌరవంతో ఏదో మనం విన్నట్టు నటించినా వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు? కొద్దో గొప్ప ప్రాక్టీస్లో రావాలి, కర్మయోగం అవ్వాలి, భక్తి ఉండాలి. అంటే భక్తి అంటే మామూలుగా పై పై భౌతిక కోరికల కోసం కాదు, ఒకే విషయం మీద మనసు నిలబెట్టుకోవాలి అనేటువంటి మా ఉపాసన ఉండాలి. ఆ తర్వాత మూడు, మన ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకోగలిగిన శక్తి ఉండాలి. అనవసర విషయాలకు మనసును పరిగెత్త పరిగెడుతోంది, దీన్ని నేను పట్టుకురావాల్సిన శక్తి తెలివితేటలు నాకున్నాయని దాన్ని గ్రహించి దాన్ని వెనక్కి తీసుకురావాలి. ఇన్ని తర్వాత ఏంటి, జ్ఞానం అంటే ఏం లేదు, ఈ కంటికి కనపడుతున్న ప్రతి పదార్థం కూడా వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. దీనికంత మనం స్ట్రగుల్ పడాల్సిన అవసరం లేదు. సమస్యలు పుట్టిపోయిందాక పొయ్యే క్వశ్చనే లేదు. కాకపోతే వాటిని మనం డిజాల్వ్ చేసుకోవాలి, అవి మనకు సంబంధించినవి కాదు అనేటువంటి విషయంగా మనం అవగాహన పెంచుకుంటే ఏ విషయం మనని బాధించవు అనేటువంటి ఒక జ్ఞానం వచ్చిన తర్వాత అప్పుడు విచారణ మొదలవుతుంది. నేనేంటి అసలు, ఈ జీవత్వం ఎవరు, ఈ ప్రపంచం ఎవరు, సర్వత్రా భగవతత్వమే ఉన్నది అన్నప్పుడు నాకెందుకు ఈ విషయాన్ని అర్థం కావడం లేదు, నన్ను ఆపుతున్నదేది అనేటువంటి విషయం ఘర్షణ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడేంటి, దాన్ని శ్రద్ధ అంటాడు. దానికి ఇప్పుడు ఏమో చెప్పటం మొదలు పెడుతుంది. నీకు విషయం అర్థమైంది, ఏ విషయమైనా సరే అయ్యా శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ అంటే ఏంటి? ఫెయిత్, నమ్మకం. నమ్మకం లేనిదే నీకు అసలు భౌతికంగా కూడా పిసరంత కూడా జరగవు. మనం భార్య, మా భార్య నన్ను ప్రేమిస్తుంది, ఈవిడ చాలా మంచిది అన్నప్పుడు కదా నీకు కాపురం నడుస్తుంది. నా పిల్లలు మంచి పిల్లలు, బంగారు కొండలు, నేను వీళ్ళకంతా అన్నీ ఇచ్చేసినా వీళ్ళు రేపు నన్ను చూసుకుంటారు అనేటువంటి విషయంగానే కదా నమ్మకం జరుగుతుంది.
ఇంత దాకా తీసిపెట్టాయి. రైలు ఎక్కుతావు, మరి రైలు రైలు నడిపేవాడు నీకేం తెలుసు, వాడు తాగున్నాడు ఇంకోటి చేస్తావు, కానీ నమ్ముతున్నావుగా. అట్లాగే ఫ్లైట్ ఎక్కుతావు, నమ్ముతున్నావు. ట్రైన్ బస్సు ఎక్కుతావు, నమ్ముతున్నావు. కారు ఎక్కుతున్నావు, నమ్ముతున్నావు. ఇంత ట్రాఫిక్లో రిక్షా ఎక్కుతావు, నమ్ముతున్నావు. అంటే ఏంటి? క్షణ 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 క్షణం మన జీవన విధానం అంతా నమ్మకం మీదనే ఆధారపడింది. రైతు పాపం విత్తనాలు పెడుతున్నాడు అంటే ఏంటి, ఎందుకు పెడుతున్నాడు? డెఫినెట్గా వర్షాలు ఈ టైంలో పడతాయి, పంట చేతికి వస్తుంది అనేటువంటి నమ్మకంతో పెడుతున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు కూడా ఏం చేయాలి? అలా హండ్రెడ్ పర్సెంట్ ఈ భగవతత్వం యొక్క మహత్యాన్ని నువ్వు నమ్మాలి. తర్వాత ఇంకోటి ఏంటి, ఈ నమ్మటంలో మరి మంచి చెడు రెండు ఉన్నాయి కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాకపోతే నువ్వేం చేయాలి, ఆ విషయాన్ని అర్థం చేసుకొని మంచి ఏదో దాని దృష్టితో నువ్వు వెళ్ళడం జరగాలి అంటాడు. తర్వాత ఇక్కడ ఇంకో దీనికి ఇంకొక కథ చెప్తాను నేను. గోదావరి నది ఒడ్డున కౌశికుడు అనేటువంటి ఒక ఒక గురువు గారు ఉన్నాడు. ఒక బ్రా ఒక అన్ని తెలిసిన వాడు, ఒక గురువు, మంచి పండితుడు. సరే, ఆయన దగ్గర ఒక వందల మంది శిష్యులు ఉన్నారు. ఒకరోజు ఆయన ఎక్కడో బయటికి పోతూ, నేను వస్తాను రెండు రోజులు మీరే ఉండండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయినాడు. వీళ్ళల్లో మూంగుడో సొంగుడో ఏదో ఉంది పేరు, వీ వీతనున్నాడు. వీటిద్దరు పరమ అంటే విపరీతమైన పాండిత్యం ఉన్న పర్వర్షన్ ఉంది అంటారు. మన వాళ్ళు కూడా వాడుతుంటారు కదా, పర్వర్షన్ అంటే ఏంటి, అన్నీ తెలుసు కానీ దాన్ని ఎట్లా అన్వయించుకోవాలో తెలియదు. తెలిసి ఉపయోగం ఏముంది? దాన్ని మనం ఇప్పుడు పొద్దున్నే నిద్ర లేవాలి అనే విషయం మనకు తెలుసు. ఎలా లేవాలని లేస్తే కదా లేచిన తర్వాత వచ్చే ఆనందం మనకు తెలిసేది. నిద్ర లేవాలి, ఐదింటికి నిద్ర లేస్తే బ్రహ్మీ ముహూర్తం, హెల్త్ బాగుంటుంది, మనం ఏమన్నా చేయొచ్చు అని చదువుకుంటాం, ఉపయోగం లేదు. ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్నది అది. నీకు నమ్మకం అంటే ఏంటి, ఇప్పుడు వీడేం చేస్తాడు, పోయి ఒక లాజిక్ అంతా ఉపయోగించి ఆ ఇదంతా ఏం లేదు this that అని చెప్పిన తర్వాత వా అతని పాండిత్యానికి కొంతమంది ఆకర్షితులయ్యి, ఇప్పుడు మనం కూడా కాలేజీలో ఉన్నప్పుడు అది చూడండి, ఏ మతం వాళ్ళు ఆ మతం వచ్చి చెప్తూ ఉంటారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అసలు ఇదంతా ఏం లేదు, హ్యూమనిజము, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని దోచుకుంటున్నారు, మీరు రావాలి అని చెప్పారు. మేము కూడా అలాంటి వాటికి వెళ్తుండేవాళ్ళం. ఏంటో ఆశ్చర్యం కూడా, ఇంత బాగా వీళ్ళు ఎలా మాట్లాడతారా అని. అదంతా మోసం, అది కరెక్ట్ కాదు. దానికి మన బుద్ధిని ఉపయోగించాలి, అక్కడ ఉన్నటువంటి మంచిని తీసుకోవాలి కానీ నెగటివ్నెస్ తీసుకోకూడదు. ఇది నిజమా కాదా? నిజంగా ఎవరో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని దోచుకోవడం ఏంటి, వాళ్ళు పని చేస్తున్నారు, వాడి దగ్గర ఉన్న పావలా అర్ధ రూపాయి అవుతుంది, అర్ధ రూపాయి రూపాయి అవుతుంది. మన దగ్గర మనకు పావలా రావడంతో అర్ధ రూపాయి అప్పు చేసి తినేస్తుంటిమి, సుఖపడుతున్నాము. వాడు బట్టలు లేదు, దాచిపెట్టుకుంటున్నాడు. వాడి మీద కక్ష పడితే ఎట్లా? నువ్వు సంపాదించుకోవాలి, దాచుకోవాలంటే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. అంటే అవతల వాళ్ళల్లో నీకు వాడు ఏదో గొప్పవాడు అవుతున్నాడు అంటే వాడి మంచితనాన్ని నువ్వు అర్థం చేసుకొని వాడిలో పాజిటివ్ క్వాలిటీస్ నువ్వు అప్లై చేసుకోవాలి తప్ప వాడు మంచివాడు కాదు అనేటువంటి విషయంగా, ఇది కరెక్ట్ కాదు అనేటువంటి విషయంగా నీ బోడి తెలివితేటల్ని ఉపయోగించద్దు అని ఈ కథలో చెప్తాడు. సరే, వీడు వెళ్తాడు, పాపం ఆయన లేని టైంలో కొందరికి అందరికీ వాడేదో బ్రెయిన్ వాష్ చేస్తాడు. కొంతమంది పాపం వెళ్ళి ఇబ్బంది పడి పతనం అయిపోతారు. కొంతమంది తెలివైన వాళ్ళు ఉన్నారు, వా అతను వెళ్ళడంతో గురువుగారు రావడంతో గురువుగారు ఏంది ఇలా ఇతను చెప్పాడు అంటాడు. అతను వీళ్ళని ఎన్లైటన్ చేస్తాడు. అంటే ఇక్కడ అర్థం ఏంది చెప్పదలుచుకుంది, సొసైటీలో మనకి సమాజంలో ఈవెన్ భౌతికంగా తీసుకున్న ఆధ్యాత్మికంగా తీసుకున్న బోలెడు మంది మనని మోసం చేసి బ్రెయిన్ వాష్ చేయడానికి రెడీగా ఉంటారు. ఎవరిని బ్రెయిన్ వాష్ చేస్తారు? నీకు స్ట్రాంగ్గా కరెక్టే ఇది అనుకున్న వాళ్ళ జోలికి ఎవరు రారు. పోనీ వాళ్ళు చెప్పారు కరెక్ట్ కాదు అవును కాదు అనేది నీకు సంబంధం లేదు, నువ్వు వినడానికి అర్థం చేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటి, కొంతమంది వినరు. వినకపోగా ఏం చేస్తారు, పై పైన విన్న తర్వాత కూడా ఈ విషయాన్ని ఆర్గ్యుమెంటేషన్ స్టేజ్కి తీసుకొస్తారు. ఇది ఇట్లా చెప్పారు కదా, అది అట్లా చెప్పారు కదా, ఇది ఇట్లా నువ్వు చేస్తున్నావా నువ్వు చేయటం లేదా అని ఒక ఒక ఏమంటారు దాన్ని ఆర్గ్యుమెంటేషన్ స్టేట్కి వెళ్తారు. అది కరెక్ట్ కాదు. తర్వాత ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు ఎప్పుడు కూడా రెండు రెండు విషయాలను మనం గ్రహించుకోవచ్చు. మొట్టమొదటిది ఏంది, నాది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని ప్రూవ్ చేయడానికి ప్రవర్త ప్రయత్నిస్తారు. అంటే ఏంటి జస్టిఫికేషను. ఆ తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి అంటే నేనే కరెక్ట్ నేనే కరెక్ట్ అని ప్రూవ్ చేస్తారు. రెండోది ఏంటి, ఆ తెలిసిన దాన్ని నా ఇది తప్ప ఇంకొకటి లేదు అని రీజన్ చేయడానికి మొదలు పెడతారు. అంటే కండ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గానే మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే ఇది పాజిటివ్గా వెళుతుందా నెగటివ్గా వెళుతుందా అనేది మన విశ్లేషణ. అంటే ఇక్కడ ఏమి హేమలేఖ భర్తకి ఏం చెప్తుందంటే, అందుకనేనయ్యా విషయాన్ని సక్రమంగా అర్థం చేసుకోవాలి. నువ్వు ఒక ప్రశ్న వేసావు బాగుంది, నేనెవరు నీకు? నీ భార్యని. నీ భార్య ఎక్కడన్నా నీకు అబద్ధాలు చెప్తుందా? హండ్రెడ్ పర్సెంట్ చెప్పదు. ఎందుకు చెప్పదు? నీ నీ అభివృద్ధి కోరుకుంటుంది కదా. ఇప్పుడు మనం మన పరిస్థితి పరిస్థితుల్లో ఏంది, ఎవరైతే పొగుడుతారో వాళ్ళది కరెక్ట్ అంటారో వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు ఇప్పుడు సమాజంలో. అమ్మా నువ్వు ఇది చేస్తున్నది కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది అంటే తప్పించుకుంటున్నారు వాళ్ళని. ఎందుకు? ఎవరికి వాళ్ళు మాదే కరెక్ట్ అనేటువంటి భా భావనలో ఉంటున్నారు కాబట్టి. అంటే ఏంటి ఇప్పుడు ఏమో చెప్తుంది అండి ఇక్కడ, మన అనుకున్న వాళ్ళు, మన సంక్షేమం కోరుకునే వాళ్ళు, మన స్వలాభం కోసం కోరుకుంటున్న వాళ్ళు వాళ్ళ మాట వినడం అనేది మంచిది అని చెప్తుంది. యాక్చువల్గా పాతకాలంలో మన సొసైటీలో ఇవే ఉండేది, ప్రస్తుతం ఇవన్నీ లేవు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు అయిపోయారు కదా. అంటే ఎవరికి వాళ్ళకి అందరికీ మనసు ఉంది, ఎవరి ఇండి ఇండివిజువాలిటీ ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఆ వీళ్ళకేం తెలుసులే వీళ్ళు చెప్పింది మనం వినడానికి అనేటువంటి భావంలో ప్రస్తుతం నడుస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ఏమంటారు దాన్ని, జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ కూడా లేదు కదా, ఎవరిది వాళ్ళు వాళ్ళకైపోయింది. ఇప్పుడు ఏమేం చెప్తుంది, నీ మా నీ వాళ్ళు అనుకున్న వాళ్ళు నీకు ఎప్పుడు అబద్ధం చెప్పరు, అది నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వినాలి, నేను చెప్తున్నాను విను అని ఈమెం చేస్తుందంటే ఈ శ్రద్ధ అంటే ఎప్పుడు కూడా నమ్మకం అనేది ఎప్పుడు బ్లైండే ఉంటుంది అంతే కదా. మనం నమ్ నమ్ముతున్నాం అంటే అర్థం ఏంటి, బ్లైండ్ ఫెయిత్తోనే నమ్ముతాం. కాకపోతే ఏంటి, ఈ బ్లైండ్ ఫెయిత్ అనేది నీకు ఎక్కడ ఉండాలి, ఈ నిరాకారమైనటువంటి భగవతత్వం ఉన్నది అని ఋషులు చెప్పారు. ఎందుకు చెప్పారు వాళ్ళు? వాళ్ళు ఇంకా ఏం చెప్పారు, ఆ భగవతత్వ శక్తి ఎక్కడుందని చెప్పారు, మనలోనే ఉందని చెప్పారు. అంటే we are divine అని చెప్పారు. అంటే ఏంటి, మనం ఏం చేయాలి, నేను కూడా డివైనే కదా అన్నప్పుడు నా ఆలోచన విధానం ఎట్లా ఉండాలి, భగవతత్వం అయినటువంటి ఆలోచనగా ఉండాలి. అంటే భౌతికం ఉంటుంది, వదల వదలమని చెప్పరు, కానీ ఆ భౌతికానికి ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ ఇవ్వమంటాడు. అంటే నాకు కర్తవ్య కర్మ ఉంది, ఆ కర్మ ఉంది, ఈ కర్మ ఉందని బోలెడు బోలెడు వ్యవహారాలన్నీ పెట్టుకుంటే ఎనర్జీ లాస్ అయ్యి ఒకే విషయం మీద మనసు నిలబడటం కష్టం అవుతుంది అనేటువంటి విషయమే ఆమె చెప్తున్నది. తర్వాత ఇంకో ఇప్పుడు ఏం ఏం చెప్తుంది అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి మనము అంటే ఒకటి బ్లైండ్ ఫెయిత్ అంటే అది ఆ నమ్మకంతో వాళ్ళు చెప్పింది నమ్మాలి అనేది చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? తర్వాత ఇంకొక ఆయన ఉదాహరణ ఉంది. ఆయన మంచిగా బాగుంటాయి స్పీచెస్ కూడా, నిసర్గదత్త మహారాజు గారు, మహారాష్ట్రియన్ అనుకుంటా. ఆయన పెద్ద చదువుకున్నవాడు కాదు, పెద్ద శిష్యగణాలు లేరు, ఏమీ లేరు. ఆయన చెప్తుంటే గోడల మీద కూడా ఎక్కి చెవులు రిక్కిచ్చి వినేవాడట. ఆ రోజుల్లో వీడియోలు లేవు కదా. ఆ మహానుభావుడు ఒక్కసారి ఫస్ట్ ఫస్ట్ ఆయనకి భగవతత్వం విషయం ఊహ తెలుస్తున్నప్పుడే ఒక ఒక సత్సంకి ఏదో వెళ్ళాడట. అక్కడ ఆయన చెప్పాట, నువ్వు డివైనే నేను డివైనేనయ్యా, సర్వత్రా కనపడుతున్నదంతా భగవతత్వమేను, అది తప్ప ఇంకోటి ఏమీ లేదన్నట. ఈయన వచ్చి ఆయన విచారణ చేసుకోవటం మొదలుపెట్టాట. ఆయన పొరపాటున ఆయన దైవం అన్నాడనుకో, అది అది కరెక్ట్ కాదు. ఎందుకు? ఏదైనా లాభం ఆశిస్తున్నాడా, ఏం ఏం చేయాలని చూస్తున్నాడా అని కనుక్కోవచ్చు. ఆయన ఆయన దైవత్వం అని చెబుతూ ఇంకా ఏం చెప్పాడు? నువ్వు కూడా దైవత్వం అనే చెప్పాడు. నేను నువ్వు నువ్వు రాక్షసుడు అని చెప్పలేదు, నువ్వు జీవుడు అని చెప్పలేదు, అంటే నువ్వు కూడా ఆ దైవత్వంలో ఉన్నావు అని చెప్పాడు. మరి అలాంటప్పుడు నేను దైవత్వమే కదా అని ఆ సెకండ్ ఆయన నమ్మడం మొదలుపెట్టాడట. నమ్మకం అంటే అర్థం ఏంటి అంటే మంచి విషయము అనే దాన్ని బట్టి అట్లా మనం మన బుద్ధిని ఏం చేయాలి? అల్టిమేట్గా ఈ గొడవంతా చేస్తున్నది ఎవరు? మన బుద్ధి. అంటే బుద్ధి అంటే ఎవరు? బుద్ధి, మనసు, చిత్తము, అహంకారం, ఇవన్నీ స్ట్రక్చరల్గా ఒకటే, కాకపోతే ఫంక్షనల్గా తేడా. దీనికి కారణం ఏంటి? మనం మనం అసలు ఈ అజ్ఞానానికి కారణం ఎందుకు? భగవతత్వంలో అజ్ఞానం లేదు కదా, అక్కడ బుద్ధి లేదు కదా, ఓన్లీ ఉన్నది స్వచ్ఛమైనటువంటి నిరాకారమైనటువంటి ఒక వండర్ఫుల్ ఎనర్జీ. మన దగ్గరికి రావడంతో మనకేం వచ్చి పడింది? ఈ బుద్ధి వచ్చి పడింది. ఎందుకు ఈ బుద్ధి బుద్ధి కూడా వచ్చినప్పుడు ఎలాంటిది? వండర్ఫుల్, దీనికి కూడా ఇంకా ఏమీ తెలియదు, స్వచ్ఛంగానే ఉంది. కాకపోతే కొద్దిగా ఉపయోగించి నేను ఎక్కడి నుంచి వచ్చాను అనే విచారణ, నాకు తర్వాత ఏంటి, ఎందుకు నేను ఒక్కదాన్నే ఉండేటప్పటికి నాకు భయం వేస్తుంది అనేటువంటి భావం వచ్చిన తర్వాత భయము కోరికతోటి ఎక్స్పాన్షన్ మొదలైంది అంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి? ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఈ కోరికలు, ఈ బుద్ధులు, ఇవన్నీ కూడా ఇది పెట్టుకున్నటువంటి వీటికి సంస్కారాలు అంటారు, వాసనలు అంటారు, ఆ జన్మ అంటారు, ఈ జన్మ అంటారు. అదంతా తీసి పక్కన పెట్టేసిన అల్టిమేట్ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి మన జ్ఞాపకాలు. ఇప్పుడు నాకు ఒక జ్ఞాపకం ఉంది, చిన్నప్పుడు నేను ఇది ఈ పని చేద్దాం ఆ పని చేద్దామని, అది నేను చేయలేకపోయినాను. వెంటనే నేనేం చేస్తాను, నా పిల్లలు అది చేస్తే బాగుండు కదా, ఇది ఇంత బాగుంది కదా, అంత బాగుంది కదా అని నా ఇష్టాన్నంతా వాళ్ళ మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తా. అంటే అర్థం ఏంటి, నేను చాలా ప్రేమ, నేను నా అంత ప్రేమవంతురాలు లేదు, నేను ఇంత బాగా చూస్తున్నాను పిల్లల్ని, నేను భర్తను ఇంత చూస్తున్నాను, నా చుట్టుపక్కల వాళ్ళని ఇంత బాగా చూస్తున్నాను, అసలు నా అంత అత్యున్నతమైన వ్యక్తి లేదు అనుకుంటాం. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకు తప్పు? నీకు ఇష్టమైంది వాళ్ళకి ఇష్టం అవ్వాలని లేదు. నీ జ్ఞాపకం వేరు, వాళ్ళ జ్ఞాపకం వేరు. నువ్వు గ్రహించాల్సింది ఏంటి, వాళ్ళ జ్ఞాపకాలు ఎట్లా వెళ్తున్నాయి, దేని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అని గ్రహించి వాళ్ళ జ్ఞాపకానికి మనం ఫ్రీడమ్ ఇవ్వాలి. కానీ మనం అలా చెయ్యం. ఇదిగో ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, ఇది నాకు ఇష్టం, నీకు కూడా ఇష్టం కావాలని ఫోర్స్ పెడతాం. ఏదో ఉన్న నాళ్ళు ఏదో వాళ్ళు ఏదో ఓపిక, వాళ్ళు ఏదో అవసరమైనంత వరకు తర్వాత ఏదో ఉంటారు, తర్వాత సరేలేవమ్మ చెప్పావు బాగుందిలే వస్తానులేని పోతారు. That is different issue. అంటే ఇక్కడ చెప్పుకున్న చెప్పదలుచుకున్నది ఏంటి, ఈ ఈ శ్రద్ధ అనే దాంట్లో అంటే ఎవరి బుద్ధి ఎవరి జ్ఞాపకాలకు అనుగుణంగా వాళ్ళ మనసు నడుస్తూ ఉంటుంది. అందుకని ఏం చేయాలి, ముందు మనం వాటిని ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు చెప్పింది అదే కదా. ఎందువల్ల ఆ అజ్ఞానం అంటే వి అవిద్య అంటే ఏంటి, సరైన జ్ఞానం లేకపోవడం అని. పూర్తి జ్ఞానం లేదా ఉన్నది అంటే ఆ సరైన జ్ఞానం లేకపోవడంలో వచ్చినటువంటి ఆలోచనని, వచ్చినటువంటి కోరికని ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగ్ లైన్లో ఈ ప్రాబ్లం వస్తుంది అని మనసిస్తున్నటువంటి సంకల్ప వికల్పాలని మంచి విషయంగా తీసుకువెళ్ళగలగాలి. ఎప్పుడు తీసుకెళ్తుంది పాపం బుద్ధి? ఈ జ్ఞాపకాల లోడు తగ్గితే తప్ప బుద్ధికి వివేక వైరాగ్యం రాదు. అంటే మనం ప్రతి క్షణం నేర్చుకోండి నేర్చుకోండి అని చెప్పేదేంటి, ప్రతి క్షణం మన అనుభవాల్లో మనం నేర్చుకుంటూ పోవాలి. ఒక అనుభవంలో మనకి ఇబ్బంది పెట్టింది, వామ్మో ఈ అనుభవం చాలా తప్పు, ఎందుకు నేను పక్క వాళ్ళ కోసం డెసిషన్స్ తీసుకున్నాను, తీసుకోకూడదు. ఏ తెలివైన వాడు కూడా తనకి తను డెసిషన్స్ తీసుకుంటాడు కానీ పక్క వాళ్ళకి డెసిషన్స్ తీసుకోడు. కాకపోతే అమ్మ ఇదిగో ఇలా ఉంది ఇలా ఉంది, నువ్వు కావాలంటే చెయ్యి, లేకపోతే లేదు, అది నీ ఇష్టం అని వదిలేస్తాడు. ఎందుకు అలా వదలకపోతే ఏమవుతాడు, ఆ బాధ అంతా వచ్చి నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగిందని గోలకలేస్తారు. అందుకని ఎంతసేపటికి ఇదే ఘర్షణ, వేరే పెద్ద పెద్దగా ఏముండవు. అందుకని ఎంతసేపటికి ఏంటి, అంటి అంటే అవసరమైన చోట తప్పదు, అవసరం కానీ వంద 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 వ్యవహారాలను నేను నెత్తినేసుకొని అనవసరంగా ఇబ్బంది కనుక పడితే అప్పుడు నీకు కష్టంగా ఉంటుందమ్మా. నీ నీ మంచి నమ్మకం దేని మీద ఉండాలి, ఒకే ఒక విషయం భగవతత్వం మీద ఉండాలి. ఆ తర్వాత నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్న వాళ్ళ మీద నీ నమ్మకం ఉండాలి. ఎవరిప్పుడు ఈయన భార్య, భార్య ఎందుకు భర్త యొక్క దాన్ని ఏమంటారు, భర్త నష్టపోవాలని కోరుకోదు కదా. అందుకని నేను చెప్పేది కరెక్టే ఉంటుంది కాబట్టి నువ్వు నన్ను నన్ను నమ్మొచ్చు నాయన అని చెప్పి చెప్తూ ఇప్పుడు మనిషి లక్షణమే ఏమంటాడు, తర్వాత పుట్టిన వర్ది నాటింది. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్తుంది, తర్వాత ఈ ఈ ఫెయిత్ అంతా ఎట్లా పెట్టాలి, ఈ ఫెయిత్ని అన అనవసర విషయాల మీద ఫెయిత్ పెట్టకూడదు, మంచి విషయం మీద వర్ది విషయాల మీద ఫెయిత్ పెట్టి మనం ముందుకెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఈయన మెచ్చుకొని, నీకు ఇంత తెలివితేటలు, ఇంత ఇంత వైజర్ నాకు తెలియదు, నాకు ఒక విషయం ఉంది, కొంతమంది ఏమో ఒక ఒక ప్రాక్టీస్ చేయమంటారు, కొంతమంది కర్మ అంటారు, కొంతమంది భక్తి అంటారు, కొంతమంది జ్ఞానం అంటారు, కొంతమంది యోగం అంటారు. అసలు నిజంగా దేవుడు ఎవరు, ఎలా ఉన్నాడు, అసలు ఆత్మ అంటే ఏంటి, ఈ విషయాలు నాకు కొంచెం నన్ను ఎన్లైటన్ చేయమి అని అడుగుతాడు. అంటే ఈశ్వరతత్వం అంటే ఏంటి, భగవతత్వం అంటే ఏంటి అని ఈయన అడుగుతాడు. అది సెవెంత్ చాప్టర్లో వస్తుంది. రేపు మాట్లాడుకుందాం. నమస్తే.